ఉత్తరాంధ్ర కల్పవల్లి Paiditalli Ammavari సిరిమానోత్సవానికి ఉపయోగించే సిరిమాను తయారీకి సంబంధించిన చెట్టుకు ప్రత్యేక పూజలు చేశారు. పూజలు చేసి చెట్టును కొట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇక కొండతామరపల్లి గ్రామానికి చెందిన చల్లా అప్పలనాయుడు కల్లంలో చెట్టును సిరిమానుకు సమర్పించారు.
బుధవారం నాడు ఉదయం 8 గంటల నుండి వనంపుడి వద్ద చండీ హోమం,
అమ్మ ఒకసారి.
ఇది ఎవరిది సెల్?
ఇదే సార్, తీయండి ఒక రెండు షాపులు తీయండి బాబు, రెండు షాపులు తీయండి.
ఒకటిలోనే పెట్టాను, ఒకటిలోనే పెట్టాను.
మేడం గారు మీరు చేయండి.
వెళ్ళాడు దానికి.
ఆ పైడితల్లి తల్లి కోవడం చెట్టు మాకు ఎంతో సంతోషంగా ఉంది. అది అది అది.
మాకు ఈ ఈ కలం మా కలంలో సల్ల అప్పలనాయుడు గారి కలంలో వాళ్ళ కుమారులు సల్ల సత్యం గారు, సల్ల నారాయణమూర్తి గారు వాళ్ళ కలంలో వెలిసినందుకు మాకు సంతోషంగా ఉందండి. ఈ చెట్టు కోరడం, తల్లి కోరడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కోరినందుకు గాను మేము మా గ్రామస్తులు అందరూ కలిపి గౌరవంగా పంపించగలరని నేను కోరుకుంటాను.
అక్టోబర్ 6వ తారీఖుని 7వ తారీఖుని జరుగుతుంది. ఈ అక్టోబర్ 7వ తారీఖుని జరగబోయే సిరిమానుకి కావాల్సిన వృక్షం చింత చెట్టు. ప్రతి సంవత్సరం కూడా మీ రాట వేయడం జరిగింది. 12వ తారీఖుని ఆ రోజే దీక్ష చేయడం, తర్వాత అమ్మవారు స్వప్నంలో ఆవిడ లభ్యమయ్యి ఇక్కడ కొండ తామరపల్లి గ్రామంలో చల్ల అప్పలనాయుడు వారి కలంలోని ఈ సంవత్సరం సత్కరించింది. అలాగే ఇరిసిమాను కూడా లోకవరపు సత్యం గారు వారి యొక్క కలంలోని లభ్యమైంది. వారు కూడా నిన్ననే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ యొక్క మా చెట్టు కోరింది, మీ యొక్క అనుమతి కావాలంటే వెంటనే వారు ఏం చేశారంటే, మీరు మేము అంగీకరించాము, మీరు పూజలు చేసుకోమని తర్వాత తీసుకుని వెళ్ళమని వాళ్ళు అంగీకరించారు. వెంటనే 24వ తారీఖుని ఉదయం 8:30 చెట్టు తీసే కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా కార్యక్రమం అవుతుంది. ఈ ఊర్లో గ్రామస్తులందరూ కలిపి మేమే అన్న సంతర్పణ కూడా ఆ రోజు చేస్తాం. ఎంతమంది వచ్చినా మేము చేస్తాను కానీ ముందుగా వచ్చారు. ఆ రోజు కూడా అమ్మవారి పండుగ 7వ తారీఖున ఎలా జరుగుతుందో 24వ తారీఖు కూడా ఇక్కడ గ్రామస్తులు పైనుంచి వచ్చిన గ్రామంలో కానీ విలేజ్ అది టౌన్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తానని కూడా వాళ్ళు చెప్పారు. 24వ తారీఖు నుండి 25వ తారీఖు నుండి అక్టోబర్ 6వ తారీఖు వరకు కూడా ఇరిస్మాను సిరిమానుగా తయారు చేసి 7వ తారీఖు కూడా నిర్దేశం ప్రణాళికతో మన కలెక్టర్ గారు, మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు సూచనల ప్రకారంగా ఉదయం మధ్యాహ్నం 7వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 5 గంటల లోపు తిప్పమని గతసారి ఎలా జరిగిందో అత్యంత వైభవంగా జరగడానికి కూడా వారు మాకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే మా ఈవో గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. కాబట్టి అలాగే అక్టోబర్ 7వ తారీఖు కూడా ఈ సినిమాను తిలకించడం లక్షలాది మంది వస్తారు. కాబట్టి అందరూ కూడా ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడి మాంబ.